రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీ అయిన స్థానిక సంస్థల్లోని ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయడంతో ఒక్కసారిగా రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే పులివెందుల్లో జడ్పీటీసీ స్థానానికి అధికార ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే పరిస్థితికి వచ్చేసింది. పులివెందులంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అటువంటి కంచుకోటలో తెలుగుదేశం కూటమి బలమైన ప్రత్యర్థిని నిలిపించి అక్కడ విజయం సాధించాలని చెప్పేసి పట్టుదలతో ఉండడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దానికి తగ్గట్టుగానే వ్యవహరించడంతో పులివెందుల ప్రాంతమంతా తీవ్ర ఉద్రిక్తంగా తయారైంది. పోలీసులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రస్థాయిలో విమర్శిస్తున్నారు. పోలీసులను అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని చెప్పేసి వైసీపీ నేతలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెచ్చగొట్టే విధానంతో ఈ గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. వీరిద్దరి మధ్య పోలీసులు అయితే పూర్తి స్థాయిలో టెన్షన్ పడబోయే పరిస్థితి ఏర్పడింది. ఈ జడ్పీటీసీ ఎన్నికలు అధికార ప్రతిపక్ష పార్టీకి ఒక సవాలుగా ఉన్నాయి. అయితే ఇది రెఫరెండంగా భావించాలని చెప్పేసి వైసీపీ భావిస్తోంది. అయితే ఎలాగైనా సరే పులివెందుల్లో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కంచుకోటలో విజయం సాధించి సత్తా చాటాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలు చూస్తున్నారు. పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఎన్నికలు సజావుగా సాగుతాయా అన్నది మాత్రం ప్రశ్నార్థకరమే.
You are here to save the voiceless.
మీరు
No, but what you are telling is గతము గితము ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
you are misunderstanding my words. No, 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ నేను చెప్తున్నాను దాన్ని అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడే ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తానా లేదా ఈ మీరు ఊహించుకుంటే తప్పదండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
మీరు మాట్లాడేది, మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి మీరు కూడా.
గతము కాదు కాదు what ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
లేదా ఇక్కడ వినండి మీరు, మీరు ఇక్కడ మాట్లాడొచ్చు లేదు Sir, నేను చెప్తున్నా.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP. Today it is your duty to protect the law and order here, but you are talking about something.
ఇక్కడ మీరు ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
నిన్న మన గురించి ఏందో మాట్లాడుతున్నారు మీరు.
మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నాను నేను?
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏ రాజకీయం ఏమన్నా ఇది?
You are not complainant. MP has given complaint అండి.
sir ఒక నిమిషం సార్, ఒక నిమిషం sir, ఒక నిమిషం
You are complaint ఇక్కడ మాకు గలాట్ పెట్టుకోవడానికి
ఏ
సార్, ఒక నిమిషం
వచ్చావా?
గలాట కాదండి మీరు మాట్లాడేది.
మరంతా నేను చెప్తున్నాను,
ఏ కాదు కాదు, are you having a debate?
సార్, ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే తలకాయ బాలు
చెప్తున్నాము. దానంతా
తలకాయలు పాలు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్ని ఎంత
ఈ రోజు ఎందుకు జరిగింది?
మీరు.
రాష్ట్రంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఏదైతే ఉన్నాయో దానిలో మొత్తం ఇది టీడీపీ నుంచి టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ ముగ్గురు ప్రధాన పార్టీలే కాకుండా ఇతర 8 మంది స్వతంత్ర అభ్యర్థులు దీనిలో పోటీ చేస్తూ ఉన్నారు. ఇది పులివెందుల మండలంలో సింహభాగం అంతా కూడా మున్సిపాలిటీలో ఉంది. సో దానివల్ల ఏంటంటే పంచాయతీలు వచ్చి 9 పంచాయతీలు, మరో 8 చిన్న హ్యామ్లెట్స్ అంటే మరి హ్యామ్లెట్స్ ఉన్నాయి. సో మొత్తానికి కానీ 9 ప్రదేశాల్లో మొత్తం 15 పోలింగ్ బూత్లు ఉండటం జరిగింది. దీన్ని 3 రూట్లుగా రెవెన్యూ యంత్రాంగం దీన్ని విభజించింది. సో అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి వచ్చి మొత్తం ఆ రూట్లన్నీ కూడా మనం పరిశీలించడం జరిగింది. సో ఇక్కడ అంతా కలిపితే మనకి 10,000 మంది మాత్రమే ఇక్కడ ఓటర్లు ఉన్నారు. గతిమా జనాభా అంతా కూడా మున్సిపల్ ప్రాంతాల్లో ఉండటం జరిగింది. నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో దీనికి మనం క్లిష్టంగా మనం వాస్తవాలు చెప్పాలంటే ఈ ప్రాంతం చాలా సమస్యాత్మకమైన ప్రాంతం. ఇక్కడ రాజకీయ కక్షలు, తర్వాత రాజకీయంగా హత్యలు చేసుకోవటం అనేది అనాదిగా జరుగుతూ వస్తుంది. దానికోసం ప్రచార కార్యక్రమంలో ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించకుండా కూడా మనం విభజించి రూట్స్ అనేది విభజించాం. పలానా గ్రామంలో టీడీపీ వారు ప్రచారం చేసుకుంటే ఆ గ్రామంలోకి వైసీపీ వారిని వెళ్ళొద్దని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ వారిని ప్రచారం చేసుకునే గ్రామాల్లోకి టీడీపీ వారిని వెళ్ళొద్దని జరగడం జరిగింది. ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, రామలింగారెడ్డి అనే అతనికి పోలీసు వారు నిర్ణయించిన గ్రామాల్లో కాకుండా పక్క గ్రామంలోకి ఎమ్మెల్సీ గారితో పాటు రావడం జరిగింది. దానికి గల కారణాలు ఏంటనేది మనం విచారిస్తే, పెళ్ళిలో వారికి ప్రచారం చేసుకోవడానికి ఈరోజు అనుమతించడం జరిగితే, అనుమతి లేకుండా అంటే అఫీషియల్లీ మనం అలా చేయకూడదు అంటే మనం స్ట్రిక్ట్గా అంటే అది లీగల్లీ ఎన్ఫోర్సిబుల్ అంటే మనం చెప్పలేం. కానీ శాంతి భద్రతల దృష్ట్యా ఏంటంటే మీరు ఈ ఊర్లోకి వెళ్ళండి, ఈ రోజు ఇటు రావద్దు అనేది మనం చెప్పడం జరిగింది. తూచా తప్పకుండా రాజకీయ పార్టీలు కూడా దాన్ని పాటిస్తున్నాయి. ఈయన కనుపల్లిలో చేసే ఆయన ప్రచారం చేసుకోవాల్సిన నల్గొందపల్లిలోకి రావటం, ఈ నాగేందర్ రెడ్డికి ఇంటికి వెళ్ళటం, అతను ఏం జరిగిందనేది ఇంకా మనకు పూర్తి వివరాలు తెలియలేదు. టీడీపీ వాళ్ళ యొక్క అభియోగం ఏంటంటే నాగేందర్ రెడ్డిని వచ్చి రామలింగారెడ్డి బెదిరిస్తే ఆ విషయం తెలుసుకుని వీళ్ళు వేరే వాళ్ళ కార్యకర్తలు వెళ్ళి అక్కడ జరిగిన గలాటా, చిన్న గలాటా జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. ఈయన వెర్షన్ ఏంటనేది ఇంకా మనం ఇంకా హాస్పిటల్లో ఏదో ఎమ్మెల్సీ రిపోర్ట్ అది రాస్తాం, మనం పూర్తిగా తీసుకోలేదు. కాబట్టి ఇక్కడ ఉన్న గత చరిత్ర దృష్ట్యా లేకపోతే గతంలో ఉన్న ఈ ఫ్యాక్షన్ నేపథ్యం దృష్ట్యా కూడా అన్ని రాజకీయ పార్టీలు నిర్ణీత ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళ యొక్క ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకోవాలి. నిర్ణీత ప్రాంతాన్ని దాచిస్తే మాత్రం వాళ్ళపై మేము చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఇలాంటివి ఏమాత్రం మేము ఉపేక్షించం.